ఇక్కడ చూడండి, ఇగో మొన్న మనం డౌట్ తిని కొమ్మలన్నీ నాటుకున్నాము. ఆ వంకాయ మొక్క ఎండిపోయిందండి. వేరు పురుగు ఏదో చేరి ఉంటది. అయినా ఇది చాలా సంవత్సరాలది. దీని అండి కొమ్మలు ఇక్కడ నాటు పెట్టాను, డౌట్ వచ్చి ఇది బయటకు వెళ్ళిపోతుంది. ఇట్లాంటి తోటలో ఉంచొద్దండి. ఇగో వేరు పురుగే వచ్చేసింది, కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. నేను అనుకుంటా బహుశా వాటర్ ఎక్కువ అయ్యి ఉంటాయండి. వర్షాలు పడ్డాయి కదా, అధిక వర్షాలతోటి కూడా మొక్కలు డిస్టర్బ్ అవుతాయి. అట్లనే ఇది పోయింది అనుకుంటున్నా. ఇవి ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. మన గార్డెన్లో మంచి మంచి కూరగాయలు కట్ చేసుకుందాం ఈరోజు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మాకైతే మార్కెట్కు పోనిస్తలేవు ఈ కూరగాయలు. ఇవి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు. ఇటువైపు చూద్దాం. బెండకాయలు గొర్చికుళ్ళు ఉన్నాయండి. ఇక సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ ఇంకొక వంకాయ చెట్టు ఉంది, చూద్దాం. దీనికి కూడా ఉన్నాయి వంకాయ మొక్కలు. మళ్ళీ మంచిగా అయినాయండి. కానీ ఇప్పుడు ఒకటి పోయింది కదా పాపం, అంటే చాలా ఏళ్ళు అయింది లేండి. గొర్చికులు కట్ చేస్తున్నా. ఇది కొంచెం మొక్కలు మళ్ళీ మంచిగా అయినాయండి. ఇవి గోరుచిక్కులు కూడా వర్షాలు ఎక్కువ ఉంటే మొక్కలు డిస్టర్బ్ అయిపోతాయి. మళ్ళీ కాళ్ళ నొప్పులు ఎక్కువైపోయినాయండి నాకు. ఈ కాళ్ళ నొప్పులతోటి ఉంది సమస్య. చేయాలి తోట పని అని ఆశ ఎక్కువ, కాళ్ళేమో ఇట్లా ఇబ్బంది పెడతా ఉంటాయి. ఏం చేద్దాం, మళ్ళీ మంచిగానే వస్తున్నాయండి కాయలు. దీనికి ఆకులే లేవు కానీ కాయలు అవుతున్నాయండి. ఇవన్నీ గోరుచిక్కుళ్ళే. ఇదిగో ఇక్కడ ఒక్క వంకాయ మొక్క ఉంది. మన కాయలు ఉన్నాయో చూద్దాం. ఒక్కటి ఉందండి.
ఇక్కడ ఒక బీరకాయ రెడీ అయినట్టుందండి. ఓ సూపర్గా ఉంది. ఇది కవర్స్ కడితే మంచిగా ఆగుతున్నాయి. ఇవి చిన్నగా ఉన్నాయి. ఇది చూద్దాం, ఇది కూడా చిన్నగా ఉందండి. ఇక్కడ కూడా ఒకటి రెడీ అయిందండి బీరకాయ. ఇవి ఫ్రూట్ కవర్స్, ఇగో ఇలా పిన్స్ కొట్టి పొడుగు చేసి కడుతున్నా అండి. ఇగో సైడ్కు అటాచ్మెంట్ చేసి పిన్స్ కొట్టినాను. ఇగో ఫ్రూట్ ప్రొటెక్టివ్ కవర్స్ అండి. అంటే పండు ఇక పండు దోమ తగలకుండా అవి కడుతూ ఉంటారు తోటలలో. అవి తెప్పించాను నేను, ఫ్లిప్కార్ట్లో తెప్పించానండి. ఇది ఆల్మోస్ట్ రెడీ అయినట్టే, కానీ సన్నగా ఉందండి. చూద్దాం, ఇది కూడా సన్నగా ఉంది. ఒక రెండు రోజులు అయినాక కట్ చేయొచ్చు. ఇగో ఇక్కడ ఒక కాయబడింది, పాలినేషన్ అయింది. దీనికైతే కవర్ కట్టుకుందాం. ఇలా కడుతూ ఉంటా, మంకీస్కి కనబడకుండా ప్రొటెక్షన్ అండి. ఇవి కట్టినప్పటి నుండి ఆల్మోస్ట్ కాయలు అయితే ఏ ఒక్కటి కూడా పోవట్లేదండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది చిన్న ఉందండి. ఈ వెనకాల ఒకటి ఉంది చూద్దాం, ఇది కూడా చిన్న ఉంది. ఓకే, ఇక్కడ బయట సైడ్ కూడా ఇంకొకటి కట్టిన, ఇది కూడా చిన్నగానే ఉందండి. చిక్కుళ్ళు అయితే ఇక ఫుల్ పూత వచ్చింది చూడండి. ఇది ఇగో ఎయిర్ పొటాటో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఇది చూడండి, గుత్తులు గుత్తులే. ఇక్కడ పచ్చిమిర్చి సూపర్గా ఉన్నాయి. ఇవి కూడా కట్ చేస్తున్నా. మిరపకాయలు మంచిగా తెంపినామనుకోండి మంచిగా మళ్ళీ ఫుల్గా పూత వస్తుందండి. మిర్చి కట్ చేసేసి దీనికి ఎరువు ఇచ్చేయాలండి మొక్కకి. అప్పుడే ఇగో పూత స్టార్ట్ అయింది. ఇక చూడు, మీకు చాలాసార్లు చెప్పిన మిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాం అనుకో మళ్ళీ గుత్తులుగా కాయలు వచ్చేస్తాయని. టమాటాలు ఇప్పుడే రెడీ అవుతున్నాయి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, కట్ చేస్తాను.
ఇక్కడ కూడా బెండకాయ ఉంది, కట్ చేస్తున్నాండి. ఇక్కడ మొక్కలు అయితే మంచిగా వచ్చినాయి. ఇదైతే వైట్ బెండ అండి. ఇక్కడ చూడండి, ఇగో జామకాయలకు ఫ్రూట్స్ కి ఇలా కట్టే కవర్ అండి ఇప్పుడు నేను చూపించింది. ఈ జామకాయలు అయితే సూపర్ గా పడ్డాయి. ఇదిగో ఇదైతే చూడండి, వీటికి కూడా నేను కవర్స్ కట్టాలి. ఓ చెర్రీస్ ఇగో ఇక్కడ చూడండి, చెర్రీస్ ఎంత బాగా వచ్చింది, మంచి కలర్ తోటి. కానీ ఉండనియండి, పక్షులకి వదిలేస్తున్నా, నేను తెంపట్లేదండి, చెట్టు మీదనే వదిలేస్తున్నా. ఎంత మంచి కలర్ వచ్చినాయి. ఇలా రెడ్గా అయినాయి అనుకోండి భలే స్వీట్గా ఉంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి. ఇక్కడ రెడ్ బెండ ఉన్నాయి రెండు, ఒక్కటే ఈ విత్తనానికి వదిలేసిన ఈసారి నేను, లేతగానే ఉందండి. ఇటువైపు చేద్దాం. ఇవి ఇక్కడ మిర్చి ఉన్నాయండి చూడండి. ఇది చాలా కారం ఉంటుందండి ఈ మిరపకాయలు. పచ్చిమిర్చి అయితే మంచిగా పుష్కలంగా వస్తున్నాయండి. ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి. ఇవాళంతా బెండకాయల హార్వెస్ట్. ఈడ స్టార్ బెండ అండి. ఇవైతే పులుసుకే బాగుంటున్నాయి, కర్రీ కంటే. సాంబార్లో కూడా బాగుంటాయండి. పులుసులో అయితే ఇక సూపర్, చాలా బాగుంటున్నాయి. ఒక నాలుగు కాయలు వచ్చినా చక్కగా పులుసు పెట్టుకోవచ్చండి. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు. ఇంత చూసి తెంపుతామా, మళ్ళీ అటు ఇటు కదిలి చూస్తే మళ్ళీ కనబడతాయండి. ఇక్కడ ఒక వంకాయ రెడీ అయింది. ఇది పాపం ఒంటరి పక్షి అయిపోయింది. ఇంతకుముందు మనం తీసేసినాం కదా, అదే చెట్టు అండి. ఇక్కడ కూడా బెండకాయ ఉంది. ఇది వైట్ వచ్చింది, వైట్ సీడ్ ఉన్నట్టుందండి. ఈరోజు అయితే దొండకాయలు సూపర్గా ఉన్నాయండి. ఇదిగో ఎంత హెల్దీగా వచ్చినాయి చూడండి, పెద్ద పెద్దగా వచ్చినాయండి. ఇదిగో లేతగానే ఉన్నాయి. ఈ పైకి కూడా తీగలు ఉన్నాయి. అసలు ఈ తీగలల్లో ఎటు పోతున్నాయో అర్థం కావట్లేదు. ఎంత వాటి డైరెక్షన్ చేంజ్ చేసినా ఏదో ఒక తీగ పైకి వెళ్ళిపోతుంది. ఇది ఈరోజు అయితే చాలా దొండకాయలు వస్తాయి.
పెద్ద పెద్దగా ఉన్నాయి మంచిగా. తీగది ఉంటాయి కదండి, టిప్స్ కట్ చేసిన కట్ చేసిన తర్వాత మొక్క తీగ మంచిగా అయిపోయిందండి. అంటే కాత పెరిగింది, కొమ్మలు ఎక్కువైపోయి కాయలు ఎక్కువైనాయండి. ఇది చూడండి ఎంత బాగా వస్తుంది. మొత్తం కిచెన్ కంపోస్టే అండి. మంచిగా ఫుల్గా వెళ్తున్నాయి. ఇటువైపు కూడా ఉన్నాయి. ఇది తీగ పైకి వెళ్ళిపోయింది. అమ్మా, ఇవి ఇక్కడ ఇది చూడండి ఎంత బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి దొండకాయలు. బెండకాయలు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ మల్బరీ చూడండి ఎంత గుత్తులుగా వచ్చిందో, రెడీ అయిపోయినాయి. నిన్న కూడా కట్ చేసినండి, వాటర్ పట్టడానికి వచ్చినప్పుడు కట్ చేసుకొని వెళ్ళినాను. కాకపోతే కొన్ని పక్షులకు వదిలేయాలి, అన్ని మనమే తింటే మంచిది కాదు. ఎందుకంటే పాపం ఇక్కడే ఉంటున్నాయి పక్షులు. ఇక్కడ ఇంకొక బెండకాయ ఉంది, ఇట్లనే ఉంటదండి. అటు పోయి ఇటు వచ్చినాక ఇంకోటి అగుపడుతుంది. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ తెల్లగల్జేరు ఉంది, కట్ చేసుకుందాం. సీజన్ అయిపోయినా వస్తుందండి మంచిగా.
మంచి ఈరోజు పప్పులోకి సరిపోతుంది. ఇందులో టమాటా మొక్కలు అన్నీ హెల్దీగానే ఉన్నాయండి ఈ డ్రమ్లో. అయితే పెద్ద మొక్క వేసినప్పుడు పక్కన చిన్న వేసుకున్నాం అనుకో సూపర్గా వస్తాయి. దానికి ఇచ్చిన ఎరువే దీనికి సరిపోతుంది. చూడండి టమాటా ఎంత హెల్దీగా వచ్చింది. ఇది టమాటానే, ఇది టమాటా. ఇటువైపు వెనుకకి చిక్కుడు పెట్టినా అండి. ఇట్లా కలిపి కలిపి ఎక్కువ మొక్కలు పెట్టినప్పుడు మనము ఎరువు దగ్గర దగ్గర ఇస్తూ ఉండాలి, లేకపోతే మొక్కలు సరిగా ఎదగవు. మంచి ఎరువు ఇచ్చినాం అనుకోండి ఇగో ఇలా ఎదుగుతాయి. చూడండి మొక్కలు అయితే ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇక్కడ సూపర్ గా క్లౌ బీన్స్ రెడీ అయినాయండి. పిట్ట కొంచెం కూతగనం, తీగలు రెండు మూడు ఉన్నాయి, కాయలేమో ఎక్కువ ఉన్నాయి. మంచిగా దొండకాయలలో వేసి ఎండు కొబ్బరి పొడి వేసి ఫ్రై చేస్తే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇటువైపు చూద్దాం. ఇంకా మిగతా చెట్లు కూడా స్టార్ట్ అయితే ఫుల్ కాయలు వచ్చేస్తాయండి. ఇంకా అన్ని అన్నింటికి పూత రావట్లేదు ఎందుకో. చిక్కుడుకాయలు ఇక్కడ కొంచెం పెయిన్ స్టార్ట్ అయింది దీనికి, నల్ల పెయిన్. స్ప్రే చేయాలి మళ్ళీ ఏమన్నా. చూడండి ఇంత మంచి హార్వెస్ట్ వచ్చింది. బెండకాయలు, బీరకాయలు, వంకాయలు, దొండకాయలు, తర్వాత ఇదేంటి తెల్లగల్జేరు, పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసుకున్నాము. ఈ హార్వెస్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.